ఇడ్లీ తింటుంది చూడండి, ఇడ్లీ. pikachu, ఇదిగో ఇడ్లీ తిను. దా pikachu, దా ఇడ్లీ తిను. దా దా pikachu, దా. మో దీన్ని బతిలాడాలమ్మో. pikachu దా. వద్దా? దో. ఇది వద్దు అంటే మొహం తిప్పుకొని భలే వెళ్ళిపోద్దమ్మో. దీనికి భలే తెలుసు అన్నీ. నెట్టేస్తుంది కూడా ఒక్కొక్కసారి, ముక్కుతోని నెడతా ఉంటుంది, వద్దు వద్దు పో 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 అని. దా pikachu, దా దా ఇడ్లీ తిందిరా దా. వద్దా pikachu, వద్దా నీకు? వద్దా కావాలా? వద్దంటే తీసేస్తా, కావాలంటే తీసుకో. ఇదిగో దా. వద్దా? తిను pikachu, తిను. ఇదిగో తిను.
వద్దు అంటే రాదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.